అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం ఇంకొక మంచి దర్శనీయ ప్రదేశానికి వచ్చేసాం. అదేంటి దర్శనీయ ప్రదేశం అని చెప్పి బీచ్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదేనండి, చెప్తా వినండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంతర్వేది. ఇది ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో ఉందన్నమాట అంతర్వేది. ఈ ఆలయం బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి, ఇదేనండి మా వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనే కొపనాతి కృష్ణమ్మ గారు, అంతర్వేది ఆలయ నిర్మాత అనమాట. ఈయనది తూర్పుగోదావరి జిల్లా అల్లవరం మండలం ఓడలరేవు అనమాట. ఈయన గురించి కొంచెం చెప్పాలండి, ఎందుకంటే ఆ మహానుభావుడు పుట్టిన ఊరిలోనే నేను పుట్టానన్నమాట. అంటే మా అమ్మమ్మ గారు ఊరు ఓడలరేవు అనమాట. ఆయన ఓడలరేవు నుంచి అంతర్వేదికి గుడి నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయని చూడటానికి గుర్రపు బండి మీద వెళ్ళేవారటండి. అప్పట్లోనే వాళ్ళకి ఎన్నో మండువా లోగిళ్ళు ఉండేవని మా అమ్మగారు చెప్పేవారు. సరిగా గుర్తులేదనమాట. మా అమ్మగారు అయితే చాలా గొప్పగా చెప్పేవారండి ఆ మహానుభావుడి గురించి. ఎంతైనా వాళ్ళ ఊరే కదండి. సో ఈ గుడి హిస్టరీకి వస్తే 15, 16 శతాబ్దంలో నిర్మించబడిందని చెప్తారు. ఇది దక్షిణ కాశీగా కూడా ప్రసిద్ధి చెందిందంట. హిందూ పురాణాల ప్రకారం 7 గొప్ప ఋషుల్లో ఒకరైన ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుడు ఈ నదిని తీసుకొచ్చాడని చెప్తారు. అయితే అంతర్వేది నిజానికి వశిష్ఠ నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామం అండి. భారతదేశంలో 7 పవిత్ర స్నాన ప్రదేశాలు ఉన్నాయి. ఈ ప్రదేశం వాటిలో ఒకటి. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం త్రేతాయుగం ఘట్టం ఇక్కడే జరిగిందని ప్రజలు నమ్ముతూ ఉంటారు. భక్తులు ముఖ్యంగా ఫాల్గుణ మాసం జనవరి, ఫాల్గుణ మాసం మార్చిలో జరిగే డోలే పౌర్ణమి వేడుకల్లో పాల్గొనడానికి ఎక్కడున్నా సరే ఇక్కడికి వచ్చేస్తారండి. ఆ సమయంలో స్వామివారికి పంచామృత అభిషేకం చేసి పూజిస్తారు. ఈ ఆలయ భక్తులకు ముక్తిని అనుగ్రహిస్తుందని ముక్తి క్షేత్రం అని కూడా పిలుస్తారండి. అయితే మేము వెళ్ళేసరికి క్లోజ్ చేసేసారండి. స్వామివారిని దర్శించుకోవడానికి కుదరలేదన్నమాట. అక్కడ స్వామివారిని కూడా ఫొటోస్ అన్ని not allowed అనమాట. ఓన్లీ బయట అయితే తీసుకోవచ్చు, లోపల తీసుకోవడానికి లేదండి. పురాణాల ప్రకారం అసలు ఈ అంతర్వేది పేరు ఎలా వచ్చింది అంటే, సృష్టికర్తగా పిలువబడే బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలని కోరుకున్నాడు. ఆ కారణంగా అతను రుద్రయాగ నిర్వహించడానికి స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేశారట. అందుకే దీన్ని అంతర్వేది అని పిలుస్తారని అక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మాఘశుద్ధ సప్తమి నుంచి మాఘబహుళ పాడ్యం వరకు కళ్యాణ మహోత్సవము, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము, వైశాఖ శుద్ధ చతుర్థికి సంపూర్ణంగా శ్రీ నరసింహ జయంతి ప్రముఖ ఉత్సవాలు జరుగుతాయన్నమాట. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అయిన తర్వాతే మా కోనసీమలో మ్యారేజెస్ అవన్నీ చేసుకుంటారనమాట. అదొక సెంటిమెంట్ అండి మాకు. ఆయన కళ్యాణానికి వెళ్ళిన తర్వాత ఆ కళ్యాణానికి వేసిన అక్షింతలు పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు తల మీద వేసుకుంటే కనుక వాళ్ళకి వెంటనే కళ్యాణ ప్రాప్తి వస్తుందనేసి చిన్న సెంటిమెంట్ అనమాట. ఇంకా ఏంటంటే ఇక్కడ ఏకాదశి రోజున ఆయన కళ్యాణం జరుగుతుంది కదండి, ఆ నెక్స్ట్ డే అనమాట. అక్కడ ఫస్ట్లో మీకు రథం ఒకటి చూపించాను కదా, ఆ మొఘల్ తిరిగి చెందిన రాజవంశీకులు కొబ్బరికాయ కొట్టి ఆ రథోత్సవాన్ని ప్రారంభిస్తారనమాట. ఆలయ పునర్నిర్మాణానికి పూనుకున్న కొపనాతి కృష్ణమ్మ గారు వంశీయులు మత్స్యకారులు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తాడు సహాయంతో ఆ రథాన్ని ముందుకు లాగుతారండి. అట్లా లాగి స్వామి అమ్మవారిని మాడు వీధుల్లో ఊరేగిస్తారనమాట. ఇంకా ఏంటంటే ఈ కోనసీమలో ఆ స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత అన్న సంతర్పణ జరుగుతుందండి. ఆ అన్న సంతర్పణ అయిపోయిన తరువాత నెక్స్ట్ డే ఖచ్చితంగా వర్షం పడుతుందనమాట. ఎందుకంటే భోజనాలు పెట్టిన తర్వాత ఈ ఎంగిళ్ళు పోవటానికి వర్షం పడుతుందని చెప్పి మా చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారండి. అది కూడా నిజంగా నమ్ముతాము, ఎందుకంటే ఖచ్చితంగా వర్షం పడుతుందనమాట. అంటే ఎంగిళ్ళు పోయి ఆ క్షేత్రం అంతా కూడా శుద్ధి అవుతుంది అన్న ఒక సెంటిమెంట్ అండి. అదేంటోనండి మా చిన్నప్పటి నుంచి కూడా అట్లనే కళ్యాణమైన నెక్స్ట్ డే లేదంటే 1 or 2 డేస్లో ఖచ్చితంగా వర్షం పడుతుందనమాట. చాలా బాగుంటుందండి కళ్యాణం అయితే. ఇప్పుడు కళ్యాణం పనులు జరుగుతున్నాయి అన్నమాట. ఆ టెంపుల్ కూడా మొత్తం అన్ని వైపులా కూడా విగ్రహాలు అనమాట. చాలా అందంగా ఉందండి. మీరు ఎప్పుడైనా కోనసీమ అటు సైడ్కి వస్తే కనుక అప్పనపల్లి ఆల్రెడీ చూసాం కదండి, అక్కడ నుంచి ఒక 80 కిలోమీటర్స్లో ఉంటుందన్నమాట అంతర్వేది. సో మీరు వచ్చి తప్పకుండా విజిట్ చేయండి. మీరు ఏం కోరుకున్నా సరే ఆ కోరిక తప్పకుండా తీరుతుందని మాకైతే నమ్మకం అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా మా కోనసీమ వాసులకైతే మాత్రం చాలా నమ్మకం అండి. ఇక్కడ కళ్యాణం చూసిన వెంటనే వాళ్ళకి కళ్యాణం అవుతుందని. మీలో ఎవరైనా మ్యారేజెస్ కాని వాళ్ళు ఉంటే కనుక కళ్యాణానికి వచ్చి చూడండి, మీకు కూడా వెంటనే కళ్యాణం అయిపోతుంది. ఓకేనా?